అనకాపల్లిలోని డంపింగ్ యార్డ్తో మున్సిపల్ పాఠశాల, కాలేజీ విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే దుర్వాసనతో స్కూల్కు కూడా సెలవులు ప్రకటిస్తున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. చెత్తను తొలగించి తమ ఆరోగ్యాలు కాపాడండి అంటూ విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం అనకాపల్లి మున్సిపల్ స్కూల్ నుంచి మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
అనకాపల్లిలో ఉన్నటువంటి జీవీఎంసీ ప్రాథమిక ఉన్నత పాఠశాలకు సంబంధించిన విద్యార్థులందరూ కూడా, అలాగే ఇక్కడే కాలేజ్ కూడా ఉంది. అయితే ఈ పక్కనే జీవీఎంసీ కార్యాలయంతో పాటుగా డంపింగ్ యార్డ్ కూడా ఉంది. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్నిసార్లు ఆ చెత్త స్మెల్ వల్ల పూర్తి స్థాయిలో పాఠశాల కూడా త్వరగా మూసేసే పరిస్థితి వస్తుంది. మొన్న పారిశుద్ధ్య కార్మికులు ధర్నా చేసినప్పుడైతే స్కూల్లో పిల్లలందరూ ఉండలేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ పిల్లలంతా కూడా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు వాళ్ళని అడుగుదాం. అమ్మ, ఏంటి ఇబ్బంది, ఏమవుతుంది? స్మెల్ ఇప్పుడు వస్తుంది, ఏంటి ఎలాంటి ఇబ్బంది ఉంది?
నాలుగు అంటే వర్షాలు అవి పడినప్పుడు ఎక్కువ వస్తుంది సార్. మళ్ళీ డోర్లు అవి తీసినా వాళ్ళు చెత్త తీసినా మొత్తం ఎక్కువ గాలికి వాసనకి డోర్లు తీసినా ఎక్కువ వచ్చేస్తుంది సార్.
ఉమ్.
మధ్య మధ్యలో మన 2 రోజులు సెలవులు ఇస్తారు మధ్య నుంచి.
అది ఎక్కువ స్మెల్.
కిటికీలు తీస్తే మరి గాలికి కిటికీలకి గాలికి కిటికీలు తీస్తున్నాం కాకపోతే ఆ జీవీఎంసీ కంపు అనేది వచ్చేస్తుంది.
సో మరి ఇప్పుడు దీని మీద ఆల్రెడీ ఇంతకుముందు ఇప్పుడు చాలాసార్లు మీ టీచర్లు అందరూ చెప్పారట కదా, సో ఇబ్బంది లేటు పడుతున్నారు.
ఇబ్బందులు అంటే కడుపులు తిప్పేసి వామిటింగ్స్ అలాంటివి అవుతున్నాయి సార్. ఆ వాసన తట్టుకోలేకపోతున్నాం.
సో మరి ఇంక భోజనం చేసిన ఇప్పుడు కూడా ఆల్రెడీ స్మెల్ వస్తుంది కదా,
Yes sir.
కిందటిసారి కూడా బయటనే కూర్చున్నాం, స్మెల్ వచ్చేస్తుందని.
క్లాస్ వదిలేదు.
ఎస్ సార్, ఆ స్టేజ్ మీద కూర్చోబెట్టారు.
ఆ స్టేజ్ మీద కూర్చోబెట్టారు.
ఆ స్టేజ్ మీద కూర్చోబెట్టారు, స్మెల్ వస్తుందని
ఎక్కడైతే రావట్లేదో వాళ్ళని క్లాస్ రూమ్లో ఉంచి మిగతా వాళ్ళని అక్కడ స్టేజ్ మీద కూర్చోబెట్టారు.
కూర్చోబెట్టారు.
సో ఇప్పుడు మీరు ఏం కోరుతారు? ఇప్పుడు మీరు అందరూ ఇప్పుడు పిల్లలుగా ఉన్నారు కదా, సో మీ అందరికి ఏం అంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ ఎలాంటి ఇబ్బంది ఉందమ్మా? మీరు పెద్ద పిల్లలుగా ఉన్నారు, సో ఇప్పుడు మీరు దానివల్ల ఇబ్బంది కలుగుతుంది. సో ఏం కావాలంటారు? అంటే అది మార్చాలంటారా, లేకపోతే అధికారుల దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్లారట కదా?
అధికార దృష్టికి తీసుకెళ్లి ఆ చెత్త అంతా కుప్పలు క్లియర్ చేయడానికి చేసేలా చూడాలి సార్. తినేటప్పుడు కానీ తింటున్నామా ఆ స్మెల్ కన్నా ఈ చెత్త కుప్పల స్మెల్ ఎక్కువ వస్తుంది. అన్నం కూడా తినలేము, కడుపులు తిప్పేయడాలు, ఆ స్మెల్ ఈ స్మెల్ కలిసిపోయి కొంచెం ఇబ్బంది పడుతున్నాం. సో గవర్నమెంట్ దీని గురించి తీసుకొని ఆ చెత్త కుప్పలు అది క్లియర్ చేసేలా చూడాలి సార్.
సో చూడొచ్చు ఈ పిల్లలంతా కూడా, చూడ మనం ఏ క్లాస్ చదువుతున్నాం, నీకు ఆ స్మెల్ వస్తుందా, ఏం ఇబ్బందిగా ఉంటుందా పిలిస్తే?
ఎస్ సార్, కడుపులో తిప్పడం అదే ఉంటుంది సార్. నేను 6th class చదువుతున్నాను.
సో ఆ స్మెల్ ఎప్పుడెప్పుడు ఎక్కువ, ఎప్పుడైనా ఎక్కువ వచ్చిందా బాగా?
ఎస్ సార్, సార్ వర్షం పడేటప్పుడు అయ్యో వస్తుంది సార్.
వర్షం పడినప్పుడు ఎక్కువ వస్తుంది సార్. వర్షం పడినప్పుడు ఎక్కువ వస్తుంది సార్.
వచ్చింది సార్.
గాలి కోసం కిటికీలు తీస్తే ఎక్కువ కంపు వచ్చేస్తుంది సార్.
అందుకని బయట స్టేజ్ మీద కూర్చోబెడుతున్నారు.
ఈ వెనకాల ఉన్నటువంటి జీవీఎంసీ కార్యాలయంలో ఇక్కడ ఏదైతే అనకాపల్లికి చెందినటువంటి చెత్తనంతా తీసుకొచ్చి అక్కడే డంప్ చేస్తున్నారు. అక్కడి నుంచి బయటికి డంపింగ్ యార్డ్కి తరలిస్తున్నారు. ఈ పిల్లలంతా కూడా వాసన పీల్చలేక సో కొంతమంది కడుపులో తిప్పినటువంటి పరిస్థితి, ఇక్కడ అన్నం తిన్నా సహించలేనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మధ్యకాలంలో పారిశుద్ధ్య కార్మికులు ధర్నా చేసినప్పుడు, వర్షం వచ్చినప్పుడు చాలా ఎక్కువ శాతం వస్తుంది. ఆ డంపింగ్ యార్డుకు ఆనుకున్నటువంటి అన్ని క్లాసులు కూడా కొన్నిసార్లు ఇక్కడ బయటే పాఠాలు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా ఇప్పుడు దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు వీళ్ళందరూ కూడా సో జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో ఉన్నటువంటి ఆ చెత్తని, ఇక్కడ ఏదైతే జోనల్ కార్యాలయంలో చెత్తని తరలించడానికి చర్యలు తీసుకోవాలని వింతపత్రాలు ఇచ్చారు. ప్రజాప్రతినిధి దృష్టికి కూడా తీసుకువెళ్లారు. కానీ ఏళ్ల తరబడి ఇదే చెత్తను వేస్తున్నారు. ఇప్పుడు భవిష్యత్తులో ఆరోగ్యవంతమైన విద్యను అభ్యసించాలన్నా, లేకపోతే ఆరోగ్యంగా వీళ్ళు తిన్నది సహించాలన్నా సరే ఆ చెత్త ఏదైతే ఉందో దాన్ని ఇక్కడి నుంచి మార్చాలి. సో నగరం మధ్యలో ఉంది, అది ఒక ప్రైమరీ స్కూల్కి కాలేజ్కి ఆనుకొని ఉంది. పిల్లలందరూ ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దాన్ని మార్చాలని విద్యార్థులు అంతా కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో నాయుడు, అనకాపల్లి దగ్గర నుండి.